అన్న నెల్లికంటి సత్యం గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి తోటి నారాయణ యాదవ్ గారికి, పాలకవర్గ సభ్యులకు మొదటి వర్గ మొదటి పక్షంగా మరి వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి పెద్దలు మరి చాలా దగ్గరి, మరి మనకు అందరికీ కూడా ఒక ప్రజానాయకుడిగా, ఒక ఆప్తుడిగా మరి చాలా దగ్గరగా ఉన్నటువంటి పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు, మరి సోదరుడు గుమ్మం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాపక్ష ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ నాయకులు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మరి రైతులు, అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ ఇవాళ ఈ మార్కెట్ కమిటీ కూడా మరి డైరెక్టర్లుగా ఉండడం, తర్వాత గత శాసనసభ అదే అదేవిధంగా ఆ పోయిన శాసనసభ ఎన్నికల నుంచి మనం కలిసి ఇవాళ ప్రయాణం సాగిస్తా ఉన్నాం. మరి మన శాసనసభ్యుని గురించి మరి శ్రీనివాసరెడ్డి గారు అనేక విషయాలు చెప్పారు. నిజంగా ఒక అనేక మంది రాజకీయ నాయకులు, అనేక మంది ఎమ్మెల్యేలు మనకు కళ్ళ ముందు కనపడతారు, కానీ ఒక కల్ముషం లేనటువంటి సందర్భం మనకు ఉంటుంది. సరే, మనం మీకు తెలుసు, నిన్న మొన్నే శాసన మండలి మరి కోటలో నేను ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి సందర్భంగా ఆనాడు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మరి కాంగ్రెస్ పార్టీ మొన్న సిపిఐ పార్టీకి సీట్ కేటాయించడం జరిగింది. మొదటగా నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా మరి దీనికి సహకరించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా మరి ఎన్నికల సందర్భంగా మనం అందరం కూడా మరి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ అలవెన్స్లో పోటీ చేయడం జరిగింది. ఆనాడు రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసిన సందర్భంగా అప్పటికే సిపిఐ పోటీ చేయాలన్నటువంటి నిర్ణయంతో ఉన్నది. ఆ సందర్భంగా మరి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, మీకు నేను సిపిఐ పార్టీకి అదనంగా ఒక ఎమ్మెల్సీ సీటు తీసుకొస్తానని ఆ సందర్భంగా చెప్పడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి ఖాళీలలో మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ సీటు ఇవ్వడం జరిగింది. సరే, ముఖ్యంగా ఆ సందర్భంగా మరి ఎమ్మెల్సీ సీటు విషయంలో మరి కొంత ఇబ్బంది పడుతున్నా మరి వారికి మంత్రి పదవి రాకపోవడంతో మరి అనేక రకాలుగా ఆ సమయంలో కొద్దిగా ఇబ్బంది పడ్డాం, కానీ చెప్పాడు నిజంగా ధైర్యంగా ఏంటంటే ఏ సందర్భంలో వచ్చినా నేను నిలబడతా సత్యం, తప్పకుండా నీకు వస్తుంది అనేటువంటి విశ్వాసం ఉందని నిజంగా ఒక ధైర్యాన్ని నేను ఇవ్వడం జరిగింది. నిజంగా మంత్రి పదవి వస్తే మరి మరింతగా మీదేసుకునేవాడు, నాకు తెలుసు ఆ విషయం. కానీ మంత్రి పదవి రాలేదు, కొద్దిగా ఇబ్బంది ఉందంటే సరే నేనైతే ఏదైనా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి సందర్భం ఉంది. అందువల్ల మరి వారు నిజంగా మరి అనేక సందర్భాల్లో కూడా ఒక వాస్తవంగా మాట్లాడి ఒక మంచి నాకు తెలిసినంత వరకు ఈ పది సంవత్సరాల కాలంలో ఒక మంచిగా ఒక కోఆర్డినేషన్ తోని మరి ఒక కలయిక నడుస్తా ఉంది. అందువల్ల సోదరులారా, ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మరి ఇవాళ రాష్ట్ర పార్టీ కానీ అదేవిధంగా జాతీయ పార్టీ కానీ మరి సిపిఐ పార్టీ కూడా మరి ఎందుకంటే శాసన మండలి అంటే చాలా పెద్దలు, ఎందుకంటే కొద్దిగా వయోభారంతో ఉన్నటువంటి వాళ్ళు మా పార్టీ కూడా అనేక మంది ఉద్దండులు ఉన్నా కూడా ఏకగ్రీవంగా ఈ సందర్భంగా ఎన్నికవడం జరిగింది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీకి, అదేవిధంగా మనకి పెద్ద దిక్కుమైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అందువల్ల సోదరులారా, ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ మరి ఇవాళ మనం మంచి నూతన పాలక వర్గాలు మరి దాంట్లో కూడా సిపిఐ పార్టీకి రెండు అభ్యర్థులు ఇవ్వడం జరిగింది. మరి నాంపల్లి మల్లెపల్లి మాలను కూడా ఇవ్వడం జరిగింది. సరే, రాబోయే రోజుల్లో కూడా ఒక కలిసికట్టుగా మనం ముందుకు సాగుదాం. సరే, ముఖ్యంగా ఇవాళ మనం ఆలోచన చేయాలి, ఎందుకంటే ఈ వ్యవసాయ మార్కెట్ కనుక ఒక రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. సరే, రైతులు మనమంతా వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతాంగం ఇవాళ మరి చాలా ఇబ్బందికరంగా వ్యవసాయ రంగం ఉంది. సంక్షోభంలో కూరుకుపోతా ఉన్నాం. దాంతోపాటు మన ప్రాంతానికి నీళ్ళు లేక గత అనేక సంవత్సరాలుగా ఫ్లోరైడ్ పీడిత ప్రాంతంగా మరి డిండి ఎత్తిపోతల కోసం అనేక సందర్భాలలో మనం పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కానీ ఇవాళ మరి ఈ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా నీళ్లు, నిధులు, నియామకాల కోసం మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నల్గొండ జిల్లాకు ఒక తీవ్ర అన్యాయం జరిగింది. మన ప్రాజెక్ట్ ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్న రీతిగా ఇలా ప్రాజెక్టు పూర్తి కాలేదు. అదేవిధంగా కనీసం ఎక్కడి నుండి నీళ్లు తీసుకురావాలో ఆ రాష్ట్ర గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచన చేయలేదు. సరే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఒక స్పష్టంగా మరి డిపిఆర్ నిర్ణయించి మరి ఎదుల నుంచి నీళ్ళు తీసుకురావడం ఒక డిపిఆర్ కూడా రూపొందించడం జరిగింది. అందువల్ల మన ప్రాంతానికి రాబోయే రోజుల్లో డిండి నీళ్లే మరి శరణ్యం. ఈ కృష్ణా జలాల కోసం ఈ ప్రభుత్వం మీద మనం ఒత్తిడి చేసి మన ఆలోచన చేయాలి. ఇవాళ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారు మరి ప్రత్యేకంగా మరి ముఖ్యంగా బ్రాహ్మణ వేలాల ప్రాజెక్టుకి వెళ్ళి కృష్ణాపురం ఆనకట్ట వరకు, కృష్ణాపురం చెరువు వరకు కాలువ కానీ మరి డిండి ఎత్తిపోతల కోసం మనం పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేయాలి. సరే, ఈ ప్రభుత్వం ముఖ్యంగా శివన్నగూడెం కానీ మరి మర్రిగూడెం కానీ ఈ ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలకు ఈ కృష్ణా జలాల కోసం ఈ ప్రభుత్వం మీద కొద్దిగా మరి మనం అందరం కూడా ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి గారు కానీ మరి శాసనసభ మండలి సభ్యునిగా నేను కానీ రేపు భవిష్యత్తులో కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేము కలిసికట్టుగా నిలబడి సాగునీరు కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మరి ఇలా మార్కెట్ రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకొచ్చి ఇలా రైతాంగానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మద్దతు ధర కోసం మరి గిట్టుబాటు ధర లేక రైతులు అప్పులపాలయ్యి మరి తీవ్ర ఇబ్బందులకు గురైతా ఉన్నారు. ఈ వ్యవసాయ రంగాన్ని రక్షించుకోవాలంటే మన నీళ్లు కావాలి. ఈ నీళ్ళ కోసం మన ప్రాంతంలో పెద్ద ఎత్తున మనం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనం కృష్ణా జిల్లాల కోసం ఆలోచన చేద్దాం. ముఖ్యంగా ఈ డిండి ప్రాంతం డిండి నీళ్ళు వస్తేనే మరి డిండి ఎత్తిపోతల పథకం పూర్తయితే లక్ష యాభై వేల ఎకరాలు మనకు సాగునీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మరి దీంతో పాటు మనకు కృష్ణాపురం ఆనకట్ట కూడా వస్తే మరి పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. దాంతో పాటు మనకు ముఖ్యంగా మన మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో మరి ఈ ఫార్మా కంపెనీలు కూడా విచ్చలవిడిగా రాబోతా ఉన్నాయి. దాన్ని రాబోయే రోజుల్లో మరి శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా దాన్ని కూడా మనం ఈ ఫార్మాకు వ్యతిరేకంగా మనం ఆలోచించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ రాబోయే రోజుల్లో కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఐక్యంగా సాగుదాం. మరి వారికి అండదండలుగా నిలబడి మరి రాజగోపాల్ రెడ్డి గారు నిజంగా మరి రేపు భవిష్యత్తులో మన నీళ్ళ కోసం మనం కలిసికట్టుగా సాగి ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకురావడానికి ఈ డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే తప్పకుండా మన ప్రాంతం సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉందని ఈ సందర్భం గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ఈ ప్రాంతంలో ఈ మునుగోడు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కలిసికట్టుగా నిలబడి ప్రయాణం సాగిద్దాం. మరి రాజగోపాల్ రెడ్డి గారు మరి అదేవిధంగా ఈ రకంగా ముందుకు పోదామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నేను అభ్యర్థన తెలియజేస్తూ ముగిస్తున్నాను.